హలో అందరికీ, ఇవి ఎండిన చేపలు. ఇవి టమాటాతో మనం కర్రీ చేద్దాం, చూద్దాం రండి. ఈజీ ప్రాసెస్లోనే ఫస్ట్ మనం కడాయి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని, వాటర్ వేడెక్కిన తర్వాత చేపలను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే స్మెల్ రాదు. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని అంటే ఇట్లా ఉడికించుకోండి. తర్వాత ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోండి నీట్గా. తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత చేపలను కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఎండిన చేపలను ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఒక స్పూను వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి స్పూను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి, 2 స్పూన్ల పసుపు వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. మనకు చేపలకు మొత్తం పట్టేటట్టు మొత్తం మిక్సీ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా మొత్తం వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చేపలును అవన్నీ మొత్తం కలిసేటట్టు మొత్తం మిక్సీ చేసుకొని ఒక 20 మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. 20 మినిట్స్ తర్వాత మనం కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అయినా స్పైసీ కోసం కొంచెం వేసుకోవాలి. తర్వాత మొత్తం మిక్సీ చేసుకున్నాక మనకు కర్రీ రెడీ అవుతుంది. లాస్ట్కు కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎండిన చేపల టమాటా కర్రీ రెడీ అవుతుంది. మీకు ఇష్టమా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.